హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగి జరగబోతుంది అంటే, అక్కడ పవన్ అయితే జగదాత్రిని పెళ్లి చేసుకోవడానికి ఇంటికి వచ్చాడనమాట. జగ్గు మన పెళ్ళి తొందరలోనే సెట్ చేస్తే బాగుంటుంది అనేసి పవన్ అంటూ ఉంటే, అప్పుడే జయంతి వైజయంతి వాళ్ళందరూ ఇంతకంటే జగదాత్రికి మంచి సంబంధం మనం తీసుకొని రాలేం కాబట్టి ఇతనే బెస్ట్ అని అంటూ ఉంటే, జగదాత్రి అప్పుడే అవునవును కరెక్టే కరెక్టే అత్తయ్య గారు, ఇంతకంటే మంచి సంబంధం మనం తీసుకొని రాలేము, ఈయన్ని చేసుకోవడానికి నాకైతే ఏమీ ఇబ్బంది లేదు, కాకపోతే ఒక చిన్న డౌటు అనిందనమాట. ఏంటి ఏంటి జగ్గు అని అంటూ ఉంటే పవన్ అప్పుడే అక్కడ వాళ్ళ స్టాఫ్ అంటే వాళ్ళ వర్కర్స్ దగ్గరికి వచ్చేసి, అంటే నా వర్కరు నా స్టాఫ్ అని చెప్పింటాడు కదా, ఆ ఇద్దరిని ఇద్దరి దగ్గరికి ఒక జెంట్స్ దగ్గరికి వెళ్ళేసి ఇది ఒరిజినల్ గన్నా అని అని అడిగిందనమాట. అప్పుడే ఆయన ఉండి అవును మేడం ఇది ఒరిజినల్ గన్నే అని అంటూ ఉంటే, అవునా అయితే ఈ ఒరిజినల్ గన్లోనా ఒరిజి ఒరిజినల్ గన్నేనా నిజంగానేనా అంటే, అవును నిజంగానే మేడం ఇది ఒరిజినల్ గన్నే అని అన్నాడనమాట. ఆ మాటలకైతే జగదాత్రికి కోపం వచ్చినా కూడా కంట్రోల్ చేసుకొని ఏమనింది అంటే, ఇది దీన్ని మ్యాగజైన్ చేంజ్ చేయండి అని అంటూ ఉంటే, అప్పుడే వర్కర్ ఏమన్నాడు, స్టాఫ్ ఏమన్నాడంటే, మ్యాగజైను
వీక్ దా నెక్స్ట్ వీక్ దా మేడం అనేసరికి ఇప్పుడు తెలిసిపోయింది నువ్వు ఒరిజినలా డూప్లికేటా అనేసి, గన్ కాదు నువ్వు పెద్ద డూప్లికేట్ నా డూప్లికేటు అనేసరికి అందరూ షాక్ అయిపోయారనమాట. వైజయంతి జగ నిషి అందరూ షాక్లోన అలానే ఉండిపోయారనమాట. కానీ జగదాత్రి ఏం చేసింది అంటే, అక్కడ పవన్తో పాటు వచ్చిన ఒక అమ్మాయిని దగ్గర తీసుకొని ఏమనింది అంటే, నువ్వు కొట్టాక నిజం చెప్తావా లేదంటే ముందే నిజం చెప్పి సైలెంట్ అయిపో
చూడు నీ ఇష్టం మరి, ఏదే ఏదైనా నీ డిసిషనే అని అంటూ ఉంటే ఆవిడైతే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. చెప్తావా లేదంటే పోలీసులను పిలిపియాలా అనేసి గట్టిగా అంటూ ఉంటే, అప్పుడే లేదు లేదు నిజం చెప్తాను, ఏమంటే మేము ఇద్దరు జూనియర్ ఆర్టిస్టులు అనేసరికి, నాకు తెలుసు అందుకనే మీరు ఈ డ్రామా బయట పెట్టాలని నేను చెప్పింది అని అనుకొని అంటూ ఉంటే, అప్పుడే ఇద్దరు లేడీస్ అయితే ఇంట్లోకి వచ్చారనమాట. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు అని అందరూ అడుగుతూ ఉంటే, ఉండండి ఉండండి నేను చెప్తాను, వాళ్ళని ఎందుకంత నిలదీస్తూ ఉన్నారు అనేసి జగదాత్రి అనిందనమాట. అప్పుడే వాళ్ళని ఇద్దరిని చూపిస్తుందనమాట. ఈవిడైతే ఈయనకి మూడో భార్య, ఈ ఈవిడ ఈ ఏజ్ అవిన ఏజ్ అయిన ఆవిడ ఉంది కదా, ఈవిడైతే ఈయనకి ఆరో అత్త, అంటే ఈయనకి ఆరు పెళ్ళిళ్ళు అయిపోయాయి అనమాట. నేను ఏడో దాన్ని కాబట్టి ఇప్పుడు నే మీరు చెప్పండి, ఈయన్ని నేను పెళ్ళి చేసుకోవాలా? మీరందరూ మంచి సంబంధం, ఇలాంటి సంబంధం ఎవ్వరికి దొరకదు, అలాంటి సంబంధం అని అంటున్నారు కదా బామ్మ, చెప్పండి మరి మంచి సంబంధం అనేసి తీసుకొచ్చారు కదా, మరి ఇది ఒక గొప్ప సంబంధమా నిషి చెప్పు అని అంటూ ఉంటే అందరూ ముఖం అయితే వెళ్ళబెట్టి చూస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే జగదాత్రి అంతా ఎంక్వైరీ చేసేసే పవన్ని, పవన్ ఎలాంటి వాడు ఏంటి వీళ్ళ ముందు బయట పెట్టాలి అంటే ఇదొక్కటే నాకు దారి అనేసి అంతా ఎంక్వైరీ చేసేసే అక్కడ బయట పెట్టేసిందనమాట. పవన్ అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. ఎందుకంటే అన్ని నిజాలు బయట పడిపో పడిపోయాయి కదా, మరి ఇక నన్ను నేను ఎలా తప్పించుకోవాలి అనేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. కేదార్ అయితే పవన్ని కొట్టబోతాడనమాట ముందరికి వెళ్ళేసి, నువ్వు ఇలాంటి వాడా, నువ్వు నా జగదాత్రిని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అనేసి ముందుకు వెళ్ళి కొట్టబోతూ ఉంటాడనమాట. అంటే నెక్స్ట్ ఎపిసోడ్లోన పవన్ని పోలీసులకి అరెస్ట్ చేస్తారా లేదా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.